Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూడడం అయితే ప్లీజ్ do subscribe, నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అత్త కోడళ్ళు రొటీన్ టాపిక్ అనుకోకండి, బాగుంటుంది. ప్రతి ఒక్క అమ్మాయి ఖచ్చితంగా పెళ్లి చేసుకున్న అత్తవారింటికి వెళ్ళాల్సిందే, అది ఎవరు తప్పించలేరు. ఎవరో బాగా గట్టిగా స్ట్రాంగ్గా సమాజాన్ని ఎదిరించి బ్రతికితే తప్ప పెళ్లి చేసుకోకుండా అమ్మా నాన్నల కోసం ఉండిపోవటమో లేకపోతే తన కోసం తను ఉండిపోవటమో జరుగుతాయి. అందరికీ జరగవు అవి. సరే, పెళ్ళయింది, నెక్స్ట్ పిల్లలు. ఏముంది, పిల్లలు. పెళ్ళైన 1 ఇయర్కి పిల్లలు. లేకపోతే అయ్యో దీనికి ఏదో లోపం ఉన్నట్టుంది, అందుకే పిల్లలు పుట్టట్లేదేమో, లేదు లేదు ఆ అబ్బాయికి ఏదో అయిందట, అందుకే పిల్లలు లేరు పాపం. అయ్యో నీకు తెలీదా, ఆ పిల్లకి పిల్లలు పుట్టరట, ఏమో పాపం. పోనీలే మా కోడలికి తొందరగానే పుట్టేశారు, పన్నంటి మగబిడ్డ పుట్టాడు తెలుసా. అవునా, అయ్యో పాపం మా కోడలకు పుట్టలేదే, పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుంది, ఇంకా పిల్లలు లేరు. ఏమన్నంటే మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మాకు ఇంకా టైం కావాలి అని అంటుంది. ఏం చెప్తాం? ఇలాంటి మాటలన్నీ వస్తాయి. కోడళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో భార్యాభర్త ఇద్దరూ కష్టపడితేనే ఆ ఇల్లు హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా. ప్రతి ఒక్క అమ్మాయికి ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ఉంటుంది. ప్రాబ్లం లేకుండా అయితే ఎవ్వరు ఉండరు. కొందరు పెళ్ళైన వెంటనే కన్సీవ్ అవుతారు, మరికొందరు కాస్త టైం తీసుకుంటారు, మరికొందరు కావాలన్నా ఆ భగవంతుడు ఇవ్వడు. ఆ భగవంతుడు ఇవ్వడు అనే మాటను పట్టుకొని ఈ లోకులు కాకులు ఎలా పొడుస్తూ తింటారు, అది మామూలుగా కాదు. పిల్లలు లేరంట, పిల్లలు లేరంట, పిల్లలు లేరంట. ఏ లేకపోతే ఏం చేస్తాం మరి? ఇప్పుడు చాలామంది అమ్మాయిలు పీసీఓడి అని, థైరాయిడ్ అని ఎన్నెన్నెన్నో బాధలతో బాధపడుతున్నారు. అది వాళ్ళు ఏం కావాలని తెచ్చుకున్నారా? ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? వెంటనే పుట్టేయాలా పిల్లలు?
పుడతారు, టైం పడుతుంది. అందరికీ ఒకేలా జరుగుతుందా? అర్థం చేసుకోవాలి. ఇలాంటప్పుడే అత్త అమ్మ అవ్వదు, కోడలు కూతురు అవ్వదు అంటారు. అత్త అమ్మ అవ్వలేనప్పుడు కోడలు కూతురు ఎందుకు అవుతుంది? దేనికి అవుతుంది? నువ్వు అమ్మలా అర్థం చేసుకుంటేనే కదా కోడలు కూతురు అయ్యేది. పుడతారండి, మనుషుల్ని తినేయకండి. కొందరు కొన్ని ప్లానింగ్స్తో ఉంటారు, మరికొందరు అనారోగ్యం బాగోకో, బాడీలో ఏమైనా ఇన్బ్యాలెన్స్ ఉండటం వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉండటం వల్ల, లేకపోతే చెప్పాను కదా థైరాయిడ్ అని, పీసీఓడి అని, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనం మనుషులు, మనం కాకపోతే ఇంకెవరికి ఉంటాయి ప్రాబ్లమ్స్? అర్థం చేసుకోవాలండి. ఇంట్లో పెద్దవాళ్ళు మీరు, మీరే అర్థం చేసుకోకపోతే బయట సమాజం ఇంకేం అర్థం చేసుకుంటుంది? వాళ్ళు అలా అన్నప్పుడు మీరు చెప్పాలి, కంటారులే అమ్మా ఎప్పుడో తొందర ఏముంది అని అనాలి. అంతేగాని వాళ్ళతో పాటు మీరు కూడా మాకు వాళ్ళకి పిల్లలు లేరు, పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది అంటే ఎలా? అదేమన్నా పండా డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి? లేకపోతే దేవుడు ఏమైనా ముచ్చటమా అభవిస్తున్నాను మిత్రమా అని వెంటనే ఇచ్చేయడానికి? ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు తినే తిండి మేము తినలేదు, మీరున్నంత హెల్తీగా మేము ఉండలేము. ఈ తరం కోడళ్ళు అంత ఎనర్జీగా ఉండలేరు. ఎందుకంటే ప్రతి తిండి ప్రతి దాంట్లో కల్తీ కల్తీ కల్తీ, అన్హెల్తీ ఫుడ్ తింటున్నాం. ఈ న్యూడిల్స్లు, బర్గర్లు, పానీపూరీలు తింటున్నాం. మేమేం మీలాగా రాగులు, సజ్జలు, గంట్లు, సానబియ్యం తినట్లే మీ అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉండడానికి. అందుకే మాకు కొంచెం టైం కావాలి, టైం ఇవ్వండి. అంతేగాని ఓ పిల్లలేరా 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 అని అడగొద్దు. అర్థమైందా? బాయ్.